ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. దత్తాత్రేయ పరబ్రహ్మణ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యై నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు చరిత్ర సప్తాహ పారాయణం ఆఖరి రోజు నలభై ఏడవ అధ్యాయము. దీపావళి శ్రీ గురువులు అష్టరూపములు ధరించుట. పిమ్మట సిద్ధుడిట్లు చెప్పెను: నామధారక, శ్రీగురు చరిత్రమును వినుము. పవిత్రమైన చిత్రమైన చరిత్ర వినుట వలన పతితుడును పవిత్రుడు కాగలడు. శ్రీగురువు గంధర్వ నగరమందు నివసించుచుండగా దీపావళి మహోత్సవం వచ్చినది. శ్రీగురుని తీసుకుని పోవుటకై ప్రియభక్తులైన శిష్యులు ఏడుగురు శ్రీగురుని దీపావళి మహోత్సవమునకై మా గృహమునకు రండని పలికిరి. వారి గ్రామములు వేరువేరని తెలుసుకుని శ్రీగురువు అందరి ఇండ్లకు ఒక్కమారే నా రాక ఎట్లు సంభవింపుమని ప్రశ్నించి, మీరు ఈ సంగతి విచారించి నాకు చెప్పుడు, అట్లే వచ్చెదను అనెను. శిష్యులు తమలో తాము చర్చించుకొనిరి. వారందరూ అన్యోన్యము గట్టిగా కలహించుకొనుచుండిరి. శ్రీగురువు వారించి, మీ కలహము వ్యర్థము, మీ శ్రీగురువు నేనొక్కడనే, ఒక్క ఇంటికే వచ్చెదను గదా అనిన శ్రీగురువు మాటలు విని వారందరూ ఇట్లనిరి: స్వామి, ఇతడు సమర్థుడు, ఇతడు దుర్బలుడు అని భేదము చూడవలదు. తన భక్తుడైన విదురుని గృహమున శ్రీకృష్ణుడు కుత్సికాన్నమును కూడా భుజించెను. కౌరవుల అన్నమును స్వీకరింపలేదు. మేమందరము మీ దాసులము స్వామి, నీ ఆజ్ఞను శిరసావహించెదము అని శిష్యులు ఒక్క మాటగా శ్రీగురు మమ్ము చూడుము అని ప్రార్థించిరి. అంతట శ్రీగురువు వారితో, మీ మీరు మీ గృహములకు పొండు, నేను వచ్చెదను, సత్యప్రతిజ్ఞ చేయుచున్నాను అని విని ఆ ఏడుగురు శిష్యులను, స్వామి, సామాన్యముగా వచ్చెదను అనుట వలన ఇప్పుడెవడని ఇంటికి మీరు వచ్చెదరని ప్రశ్నించిరి. ఆహా, మీరు ఎంతటి అజ్ఞానులు! ఒక్కొక్కనికి రహస్యముగా చెప్పవలనని తలచి శ్రీగురువు వారిలో ఒక్కొక్కని తన దగ్గరకు విడివిడిగా పిలిచి శ్రీగురువు వాని చెవులో, నీవు ఇంకెవనికి చెప్పవలదు, నీ ఇంటికే నేను వచ్చేదను అని అందరకు చెప్పి పంపివేసెను. అప్పుడు మహాశ్చర్యము సంఘటిల్లెను. శ్రీగురువు కూడా సంప్రీతుడై గ్రామమందలి మఠమునకు పోయెను. గ్రామస్తులైన భక్తులు మఠమునకు శ్రీగురువు వచ్చినంతనే, స్వామి, మమ్ము విడిచి ఎచ్చటికి పోయేదవు అని ప్రార్థించిరి. వారందరినీ చూచి శ్రీగురువు, నేనిచ్చటనే ఉంటిని, ఎట్టి చింతయూ పెట్టుకొనవలదు అని చెప్పెను. క్రమముగా సాయంకాలమయ్యెను. సంధ్యాకాలం వచ్చెను. అప్పుడు ధనత్రయోదశి. అది మంగళ స్నానము చేయవలసిన దినము. ఆ స్వామి మహిమ అపారము కదా. శ్రీగురువు అచ్చటనే ఉండుచు అతి మాయలు చేయువాడు కావున సప్త గ్రామములకు పోయి ఉండెను. శ్రీగురువు అష్టరూపుడై ఎనిమిది గ్రామములందును నివసించి అర్చనను గ్రహించి మఠమునకు వచ్చెను. ఈ రహస్యము ఎవరునూ తెలుసుకొనజాలకపోయిరి. కార్తీక పూర్ణిమ యందు త్రిపురోత్సవము. అష్టగ్రామముల వారును శ్రీగురు సన్నిధికి మఠములోనికి వచ్చి ఉండిరి. పది దినములకు మరలా శ్రీగురుని దర్శనమయ్యెను అని శ్రీగురునకు విన్నవించిరి. అంతటా మా ఇంటనే భగవంతుడు ఉన్నాడనియు ఇతరుల వాక్యములు అసత్యములనుచు వారిలో వారు చెప్పుకొనుచు, నేనిచ్చిన వస్త్రములు మున్నగునవి ఇంకనూ శ్రీగురువుల సన్నిధి అందే కలవు అనుచు శ్రీగురువు సమీపమునందున్న వాటిని తక్కిన వారికి చూపుసాగిరి. ఆ గ్రామస్తులు ఆశ్చర్యచకితులయ్యి శ్రీగురువు దీపావళికి ఇచ్చటనే ఉండెను కదా అనుచుండిరి.
అంతట వారందరూ విస్మితులై త్రిమూర్తి స్వరూపి ఈ శ్రీగురువే అనుచు నానా స్తోత్రములతో శ్రీగురువును స్తుతించిరి. ఓ వేదస్వరూప గురునాథ, నీ మహాత్యమును తెలిసిన వాడు ఎవడున్నాడు? నీవే విష్ణురూపివి, నీ మహిమ అపారము. భక్త రక్షణకై నీవు త్రిరూపుడవు, నీ ఒక్కడవే అని స్తుతించి దీపమాలికలను ప్రజ్వలింపచేసి భక్తులు బ్రాహ్మణులను భుజింపజేసిరి. ఇట్లు శ్రీగురుని మహిమ అంతటను ఖ్యాతి గడించెను. కావుననే సరస్వతి, ఈ శ్రీగురువే కల్పద్రుమము. అజ్ఞానాంధకారమున మునిగిన వాడు దైన్యమునే పొందును. కాబట్టి జనులారా, కామనలు సిద్ధించుటకై శ్రీగురుని భజింపుడు, శీఘ్రముగా కార్యసిద్ధి కాగలదు. శ్రీగురువుని సేవింపుము అని నేను డక్కా వాయించెదను. శ్రీగురుని కంటే అన్యదైవము లేదు. శ్రీగురుని నిందించు మూఢుడు సూకరయోని పొందును. సంసారమనడి దావాగ్న్యందు సులభమై అమృతబాయమగు కథను నేను చెప్పుచున్నాను. ఈ శ్రీ నృసింహ సరస్వతిగా త్రిమూర్తి అవతరించి ఉన్నాడు. గంధర్వ నగరమున అతడు సత్పురుషులకు ప్రత్యక్షముగానే ఉన్నాడు. ఈ చోటికి చేరు వారి కార్యములు క్షణములో సిద్ధించును. మీకు ఇష్టమైనచో శీఘ్రముగా గంధర్వ నగరమునకు పొండు అని సరస్వతి చెప్పుచున్నాడు. ఇది శ్రీ గురుచరిత్ర పరమకథాకల్పతరౌ శ్రీ నృసింహ సరస్వతోపాఖ్యానే భక్తికాండే సిద్ధనామధారక సంవాదే త్రిపురోత్సవో నామ సప్తచత్వారింశోऽధ్యాయః సమాప్తః.